ఇతన్ని ఇప్పుడు ప్రేమించానరా నువ్వు అనేది అప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్ని వేస్తున్నావు కదా మాకు తెలియదేంటి అప్పుడేంటి ఇప్పుడేంటి అంటే ప్రేమేరా నేను కనుక ప్రేమిస్తున్నాను నేను చెప్పేది అదే కదా నేను ఏంటో నువ్వు చెప్పేది వినేది ఒక అమ్మాయి పెళ్ళికి ముందు పరిచయం అయిన వాళ్ళందర్నీ ఉదులుకొని పెళ్లి చూపులకు వచ్చినోండే భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని ఆ బాగా ప్లాన్ చేసుకున్నారు మా వాడితో పెళ్లి దగ్గరికి ఇచ్చి వాణ్ లేపేసి రారతో కొట్టి లేపేసి అదే నేను చెప్తున్నానలేరా మీరు సింగపూర్లో సెటిల్ అయిపోదాం బాగా ప్లాన్ చేసుకున్నారుగా పెద్ద ప్లాన్ చేశారుగా ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగువాడిని హలో ఎందుకు క్యాన్సిల్ చేశావ్ నీకు వాడికి తెలియదా ఐరన్ రాడ్ గురించి తెలియదా క్రేజీ సెల్ఫీల గురించి తెలియదా సెల్ఫుల్ంటి బాలలో నిద్ర మాత్రల గురించి తెలియదా లేకపోతే హైడ్ పర్సనాలిటీ మ్యాచ్ అని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలియదా అన్ని రాష్ట్రదంతా ఉత్తరంలో రాసి ఏం నటిస్తున్నావే నంగనాకి నువ్వు ఎన్ఆర్ఐసంత ఇంటిరా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా వెళ్ళి మీ సంబంధం చూసుకోండి వెళ్ళండి పదరా మరి ఈ మాత్రం దానికి కారణం కాపివే నంగనచి రేయ్ పోరా పో పదరా నేను కథలు కొని వాడు అలా ఒదిలేసా వాడు ఒక రకంగా మనకు మంచి చేసాడు వాడి సంబంధం ఓకే ఉంటే ఈ రోజు మన ఇద్దరం ఇలా కలిసే వాళ్ళవా అది నిజమే పద మా నాన్నతో మాట్లాడదాం అది కాదు కనుకో నేను చెప్పేది విను నేను వినను మన అర్జెంట్ గా పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అంతే కనుకో నీకు విషయం చెప్పాలి ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవటానికి కారణం నేనే నీకు ఫారెన్ ఆఫర్ అని చెప్పింది అబద్ధం ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి లేదు బతకటానికి ఉద్యోగం సరదాగా కౌరులు చెప్పుకోటానికి ఫ్రెండ్స్ జన్మనిచ్చిన ఊరు ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అమ్మ లాంటిది ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాదం చేయకూడదు మా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు ఈ వయసులో ఆయన కష్టపడితే నాకు ఇష్టం లేదు కనుక నాకు ఈ ఊరన్నా ఇక్కడ మనుషులన్నా మా తాతన్న నువ్వన్నా చాలా ఇష్టం ఏం చేసైనా సరే మిమ్మల్ని అందరినీ నాతోటించుకోవాలనుకుంటున్నాను నీ విషయంలో నేను చేసిన తప్పే నన్ను క్షమించు చెప్పినట్టు హలో ఎవరు నేను రమణ మాట్లాడుతున్నారా ఫోన్ ట్రై చేస్తున్నా ఫోన్ సరే కానీ ఈ నెంబర్ ఎవరిది అదంతా ఎందుకు గానీ అరే నా ఫోన్ నెంబర్ పోలీసులు తెలిసిపోయిందిరా నా వేషం గురించి కూడా తెలిసిపోయింది బయటకు వస్తే లోపలేసేలా ఉన్నారా నేను వాళ్ళకి భయపడి రాజుగారు కోల్ ఫోన్ లో దాక్కున్నారా నువ్వు వచ్చి కాపడాలరా ఇటు దొరికితే నన్ను పట్టేస్తారు సరేరా నువ్వు అక్కడే ఉండి నేను వస్తున్నా కర్మ వీడియో పిడి చిలక చూసా నీ చిలక వైఫై ఆన్ చేసి ఈ దగ్గరలో ఏదైనా సంబంధం ఉందో అమ్మా చూడవాడికి నాలుగు చెప్పులు చెప్పమ్మా అసలు చిలక సంగ తర్వాత వాడు కొత్త చిలకతో వెళ్ళిపోతున్నాడు మళ్ళీ రామచిలక చిలక అమ్మని చూస్తే ఫ్రూట్ నీ సంగతి చెప్తాను రా తీసుకెళ్తున్నట్టు ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ చేశారన్నమాట గీమ్ లో గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతో మందు తెచ్చుకోండి వీడికొచ్చే నిరుద్యోగ స్కీమ్ డబ్బుతో స్టఫ్ తీసుకొని సెడీ మా నోటి కాలం మందులు నేలపల్లిస్తా గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొలాల్లో మందు కొట్టమని ఇక్కడ కూర్చొని మందు కొట్టమని కాదు ఇండియా ఏంటర్ ఇలా తయారైపోయి ఏ ఇండియా గురించి మా ఎన్ఆర్ఐలకు అనవసరం మా పోటర్ మాకు కావాలే మీకు మందు కావాలి అంతే అంతే ఒక ఇద్దరు చూపిస్తాను వాళ్ళు రెడ్ పట్టుకుంటే మీకు ఫుల్ ఇస్తా ఇప్పుడు నాకు అర్థమైంది ఆమె నీ వైఫ్ ఆడ ఆమె కీప్ ఓరి నీ లవరా కాదురా సిస్టరా కాదురా వాళ్ళిద్దరు కలిసి ఆమె ముగ్గురు చంపాలని ప్లాన్ వేస్తున్నారు భార్య భర్తలు అన్న తర్వాత కొట్టుకుంటారో తెట్టుకుంటారు అది కామన్ అది కామన్ కాదురా కామం అర్థం కాలే వాడు వచ్చిన తర్వాత నువ్వు కాళ్ళు పెట్టుకో నేను చేతులు ఈ రోజు వాడు పని అయిపోవాలి అమ్మా నాకేం కాదుగా నీకేం కాదు నీ మేనేజ్ చేస్తాను కదా నువ్వు మ్యారేజ్ మాత్రం చేసుకో కానీ మ్యారేజ్ మాత్రం బాగా చేస్తావురా అరే ఏదన్నా తేడా వస్తే ఇదిగో వాడిని రాడుతో వేసేస్తాను సేమ్ ప్లేస్ సేమ్ రాడ్ నువ్వు ప్లాన్ మార్చవరా ఇంకొక్కని కూడా నీ చేతిలో బలవనివ్వనరా ఇప్పుడు చెప్తా నేను హలో హలో స్టేషన్ లో ఇంటరాగేషన్ నడుస్తుందమ్మా ఎవరు నువ్వు సార్ ఆజ్కార్ తోటలో ఒక ఎల్లీగల్ కాంటాక్ట్ జరుగుతుంది సార్ తమ్ముడు ఎల్లీగల్ కాంటాక్ట్ తప్పు కదని మనల్ని చెప్పారు కదమ్మా ఓ స్త్రీ ఇష్టపడితే పర్త్ కూడా ఇష్టపడ్డ వ్యక్తితో ఉండొచ్చని మనకు తీర్పు చెప్పిందమ్మా మధ్యలో నీకు నాకు ఎందుకు మీరు ఇంకొంచెం లేట్ చేస్తే చూసుకోవడానికి వాళ్ళ ఆయన ఉండడం ఏంటి మంటరా ఎక్కడ రే ఇలాంటి ఆడవాళ్ళందరిని వాడుకొని వాళ్ళు చేత్తోనే వాళ్ళ మొగుల్ని చంపించి ఆనందించే ఇలాంటి సైకో కాలని మీరు సింగపూర్ కూడా చూడలేదు ఈడోడు పిచ్చోలో ఉన్నాడు రే మధ్యలో వచ్చిన స్క్రీప్ లో వేసేసుకుంటే తప్ప మా ఆర్డర్ వినవా అది వేరు ఇది వేరు అవుట్రా దానికి పెళ్లి అవ్వలేదు దీనికి పెళ్లేదు అయినా నీ కామానికి కామాలు ఫుల్ స్టాప్ ఉండవరా ఏది తింటున్నారు ఇండియాలో రే అసలు ఇది కాదు నేననేది కూడా అదే కదా బ్రో అవుట్రా కట్టుకున్న మొగుని కైమ కొట్టడానికి ప్లాన్ చేసింది అసలు ఇది ఆడదే అవుతుంది బస్సు అడుగు చేస్తాడు ఈడొకడు పెళ్ళాం ఫోన్ చేయగానే పైకి పోవడానికి పర్ఫ్యూమ్ కొట్టుకొని మరీ వస్తున్నాడు రాగరా రేయ్ రేయ్

అసలు రమణ గారికి నాకు సంబంధమే లేదు సార్ ఎవడి కోసం తీరి తిరిగి అక్కడమే కిలోమీటర్ మొత్తం చెప్పిరాడు రేయ్ కరెక్ట్ టైంకి దొరికాడు బండేకి చెయ్యండి సార్ రేయ్ పోలీసులు ఏంటంటే వాని తీసుకెళ్తున్నారు నిన్నగా తీసుకెళ్ళాలి అంటే పోలీస్ కూడా అంటే పోలీసులు కూడా ఎక్కడ సంబంధించిన సపోర్ట్ చేస్తున్నారో పోతా హిల్ ఇస్ దిస్ మీ ఎబ్బ ఇదంతా మీ వల్ల జరిగిందిరా ప పోతాడ్రా అసలు ఇండియాలో ఎవడూ అర్థం కావట్లా సింగపూర్కే సింగపూర్ కే పోతా కనీసం సంబంధాన్ని కానీ బయలుదేరి సంబంధం లేని విషయం ఏం దూర్చావు టైం రాలేదని వాడు సంబంధం క్యాన్సిల్ అమ్మాయి నువ్వు సరోజ కూతురు కదా ఇక్కడ ఒక్క సంబంధమే కుదురుతలేదంటే నీకు ఊరంతా సంబంధాలే పదా ఏంటో ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటో